హాయ్ అండి, వరిపిండితో రొట్టె కాలుస్తున్నానండి. చూడండి, 2 గ్లాసులు పిండి వేసానండి, 4 గ్లాసులు వాటర్ పోసానండి. వేడి నీళ్ళు మరగపెట్టి కొంచెం వేరుశనగ గుళ్ళు వేసానండి, కొద్ది పెసరపప్పు వేసానండి. అలాగే కొంత కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంత ములగాకు మొత్తం వేసానండి. ఇదిగోండి కాలుస్తున్నానండి. ఇదిగోండి కాల్సిన, ఇగోండి 2 రొట్టెలు కాల్సానండి. వరిపిండి 2 కప్పులండి, 4 కప్పులు నీళ్ళండి. కాస్తానండి వేరుశనగ గుళ్ళు వేసానండి, కాస్త పెసరపప్పు వేసానండి. ఇదిగోండి కదంతా ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు వేసానండి. ఇదిగోండి ఉల్లిపాయ కరివేపాకు వేసానండి. ఇవన్నీ కలిపేసి ఇలా రొట్టె కాల్సానండి. గ్యాస్ మీద కాల్చి అదిగోండి.